అనుచితంగా మాట్లాడతాడో మనందరం కూడా పలు సంఘటనలు చూసాం. ఆ రోజు రాపాక గ్రామంలో దళిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి అవహేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ 4.5 సంవత్సరాలు చూసాం. అలాగే ఈస్ట్ విప్పర్లో మహిళలందరూ కూడా ఈ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి కార్యక్రమాల గురించి అడిగితే వారిని అవహేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి. దువ్వ గ్రామంలో తాగునీరు గురించి మహిళలు ప్రశ్నిస్తే వాళ్ళు కూడా మనం మాట్లాడలేనటువంటి భాషలో అత్యంత అవహేళనగా మాట్లాడినటువంటి వ్యక్తి ఇక్కడ స్థానికంగా మంత్రిగా ఉన్నాడు. అంటే పైనుంచి కింది స్థాయి వరకు వీళ్ళు అధికార మదంతో, అహంతో మహిళల పట్ల కనీసం సానుభూతి లేకుండా అవహేళనగా మాట్లాడుతూ వారిని అన్ని విధాలుగాను కూడా అనగదొక్కడానికే వీళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు ఆ విధంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ స్థానిక మంత్రి ఇద్దరూ కూడా మహిళలని అన్ని విధాలుగాను కూడా ఈరోజు ఉక్కు పాదాలు మోపి వీళ్ళు అనగదొక్కుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడాలి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ప్రచారాలు కేవలం ఆర్భాటపు ప్రచారాలే. ఈరోజు ప్రభుత్వ డబ్బులతో పేపర్లోను టీవీల్లోనూ అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించుకొని ఈరోజు మహిళలకి రావాల్సినటువంటి నిధుల్ని అన్నీ కూడా తొంగలోకి తొక్కి వారికి ఏ విధంగానూ కూడా న్యాయం చేయకుండా ఈరోజు అన్ని విధాలుగాను కూడా మహిళల్ని అన్యాయానికి గురి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా, సగభాగం ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి సిద్ధమై ఉన్నారు. ఎందుకంటే ఈరోజు డ్వాక్రా మహిళలకి అన్యాయం చేశాడు. ఈరోజు కేవలం సగం మందికే ఏదో రుణమాఫీ అని చెప్పి కేంద్రం ఇచ్చేటటువంటి రుణాలని మాత్రమే అందించుతూ ఆ మాఫీని కూడా చేస్తూ ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇటువంటివన్నీ కూడా పెంచుకుంటూ పోయి వారి మీద భారాన్ని మోపినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా తరిమి కొట్టే రోజులు అతి త్వరలోనే దగ్గరలోనే ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరలా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన ఈరోజు రాబోయే రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మహాశక్తి పథకం ద్వారా మహిళలందరికీ కూడా పెద్ద ఎత్తున న్యాయం చేసే విధంగా ప్రతి మహిళకి, కుటుంబంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి కూడా 1800 రూపాయలు, 1500 రూపాయలు నెలకి వారి ఖాతాల్లో జమ అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి మహిళకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇవ్వడానికి తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ విధంగా మహిళలకి సంబంధించి అన్ని విధాలుగాను కూడా వారికి న్యాయం చేసే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం మహాశక్తి పథకం ద్వారా ముందుకు వచ్చింది. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు మరలా మేము ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వారందరూ కూడా ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నారు, మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, మన జీవన ప్రమాణాలు మెరుగవుతాయని అందరూ కూడా భావిస్తూ వారందరూ కూడా మరలా చంద్రబాబు నాయుడు గారు రావాలని ఈ రాష్ట్ర మహిళలందరూ కూడా ఈరోజు ఆశీస్సులు అందించే విధంగా కూడా సిద్ధమై ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.